ఎవరు నాకు రాత్రి అండి మీటింగ్ ముగించుకొని ఇంటికి వెళ్ళిపోయానండి, ఆ రూమ్కి వెళ్ళిపోయాను. వాట్సాప్లో ఒక వీడియో పంపించారండి. చూసిన తర్వాత అంటే రాత్రి నిద్రపట్టలేదండి. బహుశా మీరు చూసే ఉండొచ్చు. తెలంగాణలో
ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను. ఏం చేయవు? ఏది దేనికి సంబంధించినవి? మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను? అర్థమైందా? తప్పైందని ముక్కు భూమి రాయి, ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై చింపై చింపై, అవన్నీ చింపై, నువ్వే చింపై.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్ అను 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 గట్టిగా.
బస్ స్టాండ్లో పట్టపగలు ఏ నేరం చేశాడు? ఏం తప్పు చేసిన? పర్సను కొట్టాడా? ఎవరి పర్సు జేబు ఏమైనా కొట్టాడా? ఎవరింట్లో ఏమైనా దొంగతనం చేశాడా? పోనీ బ్యాంకులకి ఏమైనా కన్నం వేశాడా? కానీ యేసును గురించి మాట్లాడినందుకు, బైబిల్ పంచినందుకు, కరపత్రికలు పంచినందుకైనా ఈ శిక్ష, ఈ దారుణం. తాగుబోతుగా నుండి పర్వాలేదు, నువ్వు తాగుబోతుగానున్నా పర్వాలేదు, కానీ అక్కడికి వెళ్ళకూడదు. తాగుబోతుల దగ్గరికి వెళ్ళిపోయి ఎందుకురా తాగుతున్నావని అలా వాడిని మోకలు వేయించి గుంజులు దించండి, నేను మెచ్చుకుంటాం. నువ్వు చేయవా పని, ఎందుకంటే నువ్వే పెద్ద తాగుబోతువి. ఈ రోజు కూడా మీరు చూడండి, అక్కడక్కడ క్రైస్తవులు దూషిస్తున్నారు, క్రైస్తవులు హింసిస్తున్నారు, క్రైస్తవులు శ్రమ పెడుతున్నారు, క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు, క్రైస్తవులు చంపుతున్నారు. వీళ్ళంతా నిజంగా హిందువులా? నో, వాళ్ళు హిందువులు కాదు. వాళ్ళు ఆ రోజు వాళ్ళు యూదులు కారు అని దేవుడు అన్నట్లు ఈరోజు వీళ్ళు కూడానండి కారండి. ఎందుకు? మంచి వాళ్ళండి హైందవ సహోదరులు, చాలా మంచివారు. మన చుట్టూ ఎంతమంది లేరు, మనం పనిచేసే చోట ఎంతమంది లేరు, మనం ఏమంటే మనం చేసే ఉద్యోగాలు, మనం చేసే వ్యాపారాలలో, మనం చేసేటువంటి పనులు, మనం వెళుతున్నటువంటి చోట ఎంతమంది లేరు. వాళ్ళందరితో మనం బాగానే ఉన్నాం, వాళ్ళు మనతో బాగానే ఉన్నారు. కానీ ఎక్కడో కొంతమంది అసలు వాళ్ళే నికార్సైన వారు అన్నట్టుగా నో ముసుగేసుకున్నారు. వాళ్ళు కాదు. క్రైస్తవ సంగమా, మీరు ఏమనుకుంటున్నారో ఏంటో ఒక మాట చెప్పనా, మనకు శ్రమలు అయిపోలేదు, ఆరంభమే. దీని కొనసాగింపు, దీని ముగింపు, భవిష్యత్తు చాలా భయంకరంగా ఉంటుంది. మీరు చూడండి, చాలా భయంకరంగా, ఎంత భయంకరంగా ఉండబోతుందో. ఎందుకయ్యా ఈ శ్రమలు? ఎందుకు ఈ శ్రమలకు అనుమతి? అలా అని ఆ రోజు వారు అనుభవించిన శ్రమలతో ఈ రోజు మనం అనుభవించే శ్రమలను మనం ఏమాత్రం పోల్చుకోవడానికి కూడా లేదు. మళ్ళా చెప్తున్నాను, మనం చాలా మంచి పొజిషన్లోనే ఉన్నాం వారితో పోల్చుకుంటే. కానీ ఎందుకు దేవుడు అనుమతిస్తున్నాడంటావా? ఈ శ్రమలే నీ విశ్వాసాన్ని రాటు తెలుస్తాయి. ఈ శ్రమలే నీ విశ్వాసానికి ఒక పరీక్ష.
పరీక్ష లేకపోతే ఎలా? ఇప్పుడు బంగారం మీరు తీసుకెళ్లారనుకునే షాప్కు ఏం చేస్తాడు? తక్కువకు మాట్లాడతాడు, తక్కువ తీసుకుంటాడు. అదే నువ్వు కొంటున్నావు అనుకో చాలా ఎక్కువ. ఎందుకు? ఆడు దాన్ని బంగారాన్ని నీకు ఇచ్చేటప్పుడు అది 22 క్యారెట్ అంటాడు, 24 క్యారెట్ KDM అంటాడు, చాలా క్వాలిటీ తీస్తాడు నీకు. మరి నువ్వు ఇచ్చే బంగారం ఆల్రెడీ అది మురికి పట్టి మస్టు పట్టి పాడైపోయి అది నువ్వు ఇస్తున్నావు అతనికి. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఆయన శుద్ధి చేసుకోవాలి. అలానే ఎందుకు మనకి ఇవన్నీ అంటారా? నిన్ను శుద్ధి చేస్తున్నాడు ఇక్కడే, నిన్ను నన్ను మనందరిని ఇక్కడే శుద్ధి చేస్తున్నాడు. ఒకసారి చూస్తారు, శుద్ధి చేస్తున్నాడు అని చెప్పడానికి ఒక మాట చూద్దాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనం అండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 6లో, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు కానీ అవసరమును బట్టి, ఆ పదం చూడండి, అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. బంగారం అది నశించిపోయేదే, అది నశించిపోయే సువర్ణమే అగ్ని పరీక్ష వలన అది శుద్ధి చేయబడుతుంటే, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం నశించిపోయేది కాదు. మీ విశ్వాసమే రేపు పరలోకమా నరకమా డిసైడ్ అయ్యేది. రాత్రి దేహాన్ని గురించి మీరు విన్నారు. ఈ దేహం చిన్నది కాదు, చాలా ప్రాముఖ్యమైనది. దేహం ఎంత ప్రాముఖ్యమైనది, ఎంత ప్రధానమైనది అని అంటే స్వర్గ నరకాలను డిసైడ్ చేయగలిగినటువంటి ఫ్యాక్టర్ ఏదనుకుంటున్నారు? నువ్వు ధరించుకున్న ఈ దేహం. అలానే నీ విశ్వాసం, ఇది కూడా రేపు స్వర్గ నరకాలను నిర్ణయించేది. అంత గొప్పదైన ఈ విశ్వాసానికి మరి పరీక్ష లేకపోతే ఎలా? కొన్ని కొన్ని ముఖ్యమైన పరీక్షలు ఉంటాయి. ఎంత కఠినంగా పెడతారండి, ఎంత కఠినంగా ఉంటాయి రూల్స్. ఇప్పుడు గ్రూప్ 1 ఎగ్జామ్స్ అంటారు, గ్రూప్ 2 ఎగ్జామ్స్ అంటారు. గ్రూప్ 2 కంటే గ్రూప్ 1 చాలా స్ట్రిక్ట్గా చేయాలండి, జిల్లా స్థాయి ఉద్యోగాలు కనుక అంటాడు. ఆ తర్వాత సివిల్ సర్వీసెస్ అమ్మో చాలా చాలా కఠినంగా ఉంటాయి. ఎందుకు? ఇప్పుడు ఇది నెగ్గితే ఒక మంచి పోస్ట్లోకి వెళ్ళిపోతాడు. అటువంటప్పుడు నీ విశ్వాసం, నువ్వు విశ్వాసంలో నువ్వు నెగ్గితే ఆ తర్వాత చూడు నీ లోకం ఎలా ఉంటుందో, నీ వైభవం ఎలా ఉంటుందో, నీ సంతోషం ఎలా ఉంటుందో, నీ జీవితం, నీ బ్రతుకు ఎంత గొప్పగా ఉంటుందో చూద్దు. కానీ నువ్వు నిలబడిప్పుడు నీకొచ్చే ఈ విశ్వాసానికి సంబంధించిన ఈ పరీక్షలలో, శ్రమలలో నిలబడు. అబ్రహాం నిలబడ్డాడు, ఇస్సాకు నిలబడ్డాడు, యాకోబు నిలబడ్డాడు, దానియేలు నిలబడ్డాడు, యెహెజ్కేలు నిలబడ్డాడు, ప్రవక్తలందరూ నిలబడ్డాడు, అపోస్తలులు నిలబడ్డారు, ఆదిమ సంఘంలో అనేక మంది నిలబడ్డారు, ఎంతో మంది మిషనరీలు నిలబడ్డారు విశ్వాసములో. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో ఇదిగో మీరు శోధింపబడి పొందబో శ్రమలు వస్తున్నాయి, భయపడకు భయపడకు. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోవుచున్నాడు. ఒకవైపు శ్రమ, మరోవైపు చావు, మరోవైపు కొందరిని తీసుకెళ్లి చెరలో వేయించబోచున్నాడు. 10 దినములు శ్రమ. 10 అంటే కొద్ది రోజులు మీకు శ్రమ అంతే. 10 అంటే అక్కడ కొద్ది రోజులు మీకు శ్రమ. అయితే మరణము వరకు నమ్మకముగా ఉండు చెప్తున్నాడు. వెరీ గుడ్, బాగుంది, ఈ రోజు వరకు బాగున్నారు. అయితే మీరు ఎప్పటి వరకు ఉండాలి? ఇలానే మరణము వరకు మీరు నమ్మకముగా ఉండు అన్నాడు. అలా మరణము వరకు అని పైన ఒక అంకె వేశాడు కదండి, చూడండి. ఒక అంకె వేసి కింద ఫుట్ నోట్లు ఏమన్నాడు తెలుసా? ప్రాణాపాయము వచ్చినను మరణము వరకు అన్నాడు. కింద ఫుట్ నోట్లో ప్రాణాపాయము వచ్చినను నమ్మకంగా ఉండగలవా ప్రభు కోసం? ఉండవా? ఎవరైనా రేపు పొద్దున వచ్చి, ఎవరు నాకు రాత్రి అండి మీటింగ్ ముగించుకొని ఇంటికి వెళ్ళిపోయానండి, ఆ రూమ్కి వెళ్ళిపోయాను. వాట్సాప్లో ఒక వీడియో పంపించారండి, చూసిన తర్వాత అంటే రాత్రి నిద్రపట్టలేదండి. బహుశా మీరు చూసే ఉండొచ్చు. తెలంగాణలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గోదావరిఖని పట్టణంలో బస్ స్టాండ్లో ఒక అబ్బాయి, ఒక యవనస్తుడు అప్పుడే ప్రభు నమ్ముకున్నాడు కొత్తగా. చర్చిలో కొన్ని పత్రికలు ఉంటే ఆ పత్రికలు తీసుకెళ్ళిపోయి బస్ స్టాండ్లో పంచుతున్నాడని అంతే. చుట్టూ చేరిపోయారండి అల్లరి మొక్కలు. ఆ పత్రికలు పట్టుకున్న ఆ పిల్లోడిని నువ్వు మోకాళ్ళే అన్నారు. మోకాళ్ళేసాడు. ముక్కు నేలకు రాయి. చుట్టూ గుంపుగా చేరిపోయారు. భయపెట్టి బెదిరించి మోకాళ్ళేయించి ఆ పిల్లోని ముక్కుకు నేలకు రాయించారండి. ఏం తప్పు చేశాడు? నువ్వు ఉగ్రవాద? ఏం తప్పు చేశాడు? చేసిన ద్రోహం ఏంటి? ఏం చేశాడు చెప్పు? పత్రిక ఇచ్చాడు, నీకు ఇష్టమైతే తీసుకో, లేకపోతే వదిలేయి, లేకపోతే ఇక్కడ పంచొద్దాను. కానీ ఆ పిల్లోని అక్కడ మోకాళ్ళ మీద మోకాళ్ళు వేయించి ముక్కు నేలకు రాయించి అతని చేతులతోనే ఆ పత్రికలు చించేయించి గుంజీలు తీయించి బలవంతంగా బొట్టు పెట్టి చెయ్యి అను. ఏంటండి ఎటు వెళ్ళిపోతున్నారండి మనుషులు? బస్ స్టాండ్లో పట్టపగలు ఏ నేరం చేశాడు? ఏం తప్పు చేసిన? పరసను కొట్టాడా? ఎవరి పరసు జేబు ఏమైనా కొట్టాడా? ఎవరింట్లో ఏమైనా దొంగతనం చేశాడా? పోనీ బ్యాంకులకి ఏమైనా కన్నం వేశాడా? ఎగ్గొట్టాడా? వాళ్ళంతా బాగానే ఉన్నారు. పోనీ ఎవరైనా రేప్ చేశాడా? వాళ్ళంతా బాగా తిరుగుతున్నారు. కానీ యేసును గురించి మాట్లాడినందుకు, బైబిల్ పంచినందుకు, కరపత్రికలు పంచినందుకైనా ఈ శిక్ష, ఈ దారుణం. అదేమన్నా హీరోయిజం అనుకుంటున్నావా? అదేమన్నా దేశ సేవ అనుకుంటున్నావా? నీకు నేర్పింది అదేనా? అది చట్టమే ఒప్పుకోదే. అది మీరు చేసింది చట్ట వ్యతిరేకం, అది రాజ్యాంగానికి వ్యతిరేకమైన కార్యం మీరు చేశారే.
ధర్మం ఎలా ఒప్పుకుంటుంది? అది ఇంకా గొప్పది కదా. ధర్మం పేరుతో, ధర్మం ముసుగులో ఒక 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 అమాయకుడు, అమాయకుడు ఏం తప్పు చేయలేదు కదా, అతను నిర్బంధించి చుట్టూ చేరిపోయి నానా మాటలతో మానసికంగా ఇబ్బంది పెట్టి బలవంతంగా అతని చేత పలికించి పుట్టుపెట్టి, ఏంటయ్యా ఇది? ఇది ఏమో ఏమండి, గొల్లపూడి అనుకుంటానండి, కొన్ని సంవత్సరాల క్రితం అండి, ఇక్కడే పిఠాపురం ఆ ప్రాంతంలో ఒక వృద్ధుడైనటువంటి సేవకుడు అండి, వృద్ధుడైన సేవకుడు, వృద్ధాప్యంలో ఉన్న సేవకుడు, రిటైర్మెంట్ అయ్యాడు పాపం, వృద్ధాప్యంలోకి వచ్చేసాడు. ఏదో ఆయనకు తోచిన నాలుగు మాటలు, చేతిలో ఉన్న కరపత్రికలు వెళ్ళి పంచుతున్నాడండి, అంతే. చుట్టూ గుంపుగా వచ్చేసి అతన్ని కూడా బలవంత పెట్టి తీసుకొని వెళ్ళి ఎంత చేశారో కదండి. ఇవన్నీ చూస్తుంటే తట్టుకోలేకపోతుంటామండి, మనసంతా కలిచివేస్తుంటుంది, గుండె బరువెక్కిపోతుంది. దేశమా, నా దేశమా, నా భారతదేశమా, నా దేశానికి, నా భారతదేశానికి ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి గొప్ప గౌరవాన్ని, గొప్ప ఆధిక్యతను, ఒక మంచి పేరును ఇలాంటి పనికి మాలిన దుష్టుల వలన, దుర్మార్గుల వలన నా దేశం సిగ్గుతో తలదించుకొనవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కటిగా ఉన్న సహోదరుల మధ్య ఇలాంటి మోకలు చేరిపోయి ఐక్యతను పాడు చేసి దెబ్బతీసి దేశ సమగ్రతకు, దేశాభివృద్ధికి అడ్డుబండగా మారుతున్న వాళ్ళే వీళ్ళంతా కూడా, ఇలాంటి వాళ్ళంతా కూడా. అయినా ఒక్క మాట కూడా నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడకుండగా క్షమించి వదిలేయడమే. పేడ నీళ్ళు చల్లారండి. ఒకానొక సమయంలో కృష్ణ పేడ నీళ్లు చల్లేశారు. తెల్లటి బట్టలు వేసుకుని వెళ్ళిన సేవకుల మీద ఉదయాన్నే పేడ నీళ్లు చల్లితే కూడా దులుపుకుని వెళ్ళిపోయారండి సేవకులండి. ప్రేమండి, క్రీస్తు చూపించిన ప్రేమండి. ఈ చెంప మీద కొడితే మరో చెంప చూపించారండి. దవడ పగిలిపోయిందంటే రక్తం కారిపోతున్నా వాళ్ళని దీవించుకుంటూ వెళ్ళిపోయినటువంటి మంచి మనసున్న మనుషులండి క్రైస్తవులు. ఎవరికి అన్యాయం చేశారు, ఎవరికి అపకారం చేశారు చెప్పండి? ఒకవేళ క్రీస్తు మాటలే వారి యొద్దకు రాకపోతే వాడు ఒక అంటే నువ్వు తాగుబోతుగా నుండు పర్వాలేదు, నువ్వు తాగుబోతుగానున్నా పర్వాలేదు, కానీ అక్కడికి వెళ్ళకూడదు. తాగుబోతుల దగ్గరికి వెళ్ళిపోయి ఎందుకురా తాగుతున్నావని అలా వాడిని మోకాళ్ళు వేయించి గుంజలు తీయించండి, నేను మెచ్చుకుంటాం, నిజంగా నేను మెచ్చుకుంటాం. నువ్వు చెయ్యవా పని, ఎందుకంటే నువ్వే పెద్ద తాగుబోతువి, నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా అదే బ్యాచ్, ఇంక మీరెందుకు చేస్తారు ఆ పని? తప్పు జరుగుతుంది కాబట్టి బాధతో చెప్తున్నాం, వాళ్ళ మీద ద్వేషంతో కాదు, కోపంతో కాదు. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళం అండి, అందరి కోసం ప్రార్థన చేసేవాళ్ళం అంటే.
రాజ్యాంగానికి ఖచ్చితంగా లోబడే వాళ్ళం అండి మనం, చట్టాలను గౌరవించే వాళ్ళం అండి, అధికారులకు లోబడే వాళ్ళం అండి. మనకు అన్యాయం జరుగుతున్నా ఎదుటివాడికి న్యాయం జరగాలని కోరుకునేటువంటి మంచి మనసున్న వాళ్ళం అండి. ఎంతకన్నా ఏం కావాలి చెప్పండి? క్రైస్తవం ఎంత గొప్పది. అదే చెప్తున్నాడండి ఆయన, నీకు ప్రాణాపాయము వచ్చినా, ఒకవేళ రేపు కత్తి తీసుకుని వచ్చి నీ పీక మీద పెట్టిన ప్రభును వదిలేస్తావా, బైబిల్ని వదిలేస్తావా, సంఘాన్ని వదిలేస్తావా అని అంటే, అయ్యా నా ప్రాణమైన వదిలేస్తానేమో, నేను బైబిల్ని విడిచిపెట్టలేనయ్యా. నా ప్రాణమైన వదిలేస్తానేమోనయ్యా, సంఘాన్ని వదిలేలేనయ్యా. నా ఆస్తిని కోల్పోతానేమోనయ్యా, కానీ నేను ప్రభువును మాత్రం నేను వదులుకోలేనయ్యా. ఎందుకంటే ఇవన్నీ ఈ రోజు కాకపోయినా ఒకరోజు వదులుకోవాల్సిందే కదా. నువ్వు చంపితేనే కాదు కదా, నాకు ఎలాగో ఒకరోజు చావు. ఆ చనిపోయే రోజు ఆస్తిని వదులుకోవాలి, ఆ బంగారం వదులుకోవాలి, సంపద వదులుకోవాలి, బంధాలను వదులుకోవాలి, అన్నీ వదులుకోవాలి. అదేదో ముందుగా వదులుకొని పోతానయ్యా నా ప్రభు దగ్గరకు. ఇది క్రైస్తవులుగా నీ నోట నా నోట మనందరి నోట ఒకరోజు వినాలనుకుంటున్న, చూడాలనుకుంటున్నది. ఎందుకంటే ఆ రోజు స్ముర్నలో ఉన్న సంఘం అదే చేసింది. అలానే ఉండమని ప్రభు వారికి సలహా ఇస్తున్నాడండి. వారిలో ఎంచడానికి ఎక్కడ లోపం కనబడలేదండి ప్రభుకు. మీరు చూడండి, మిగతా 6 సంఘాలలో ఏదో ఒక లోపం ఉంది, కానీ ఏ లోపము లేకుండా ఖచ్చితంగా ప్రభు కోసం నిలబడిన గొప్ప సంఘం ఈ స్ముర్న సంఘం అండి. అంటున్నాడు, ఇదిగో నేను నీకు జీవ కిరీటం. ఏమిస్తావయ్యా మరి ప్రాణం? జీవ కిరీటం, కలకాలము యుగ యుగాలు నిత్యము నాతో నేను కూర్చున్న ఈ సింహాసనం మీద నిన్ను కూర్చోబెట్టి జీవకిరీటాన్ని తల మీద పెట్టి నాతో ఆనందంగా సంతోషంగా ఉండేటువంటి ఒక ధన్యత. ఎందుకంటే ఆత్మము నువ్వు, మరణం లేదు నీకు, చావు లేదు నీకు. ఆ జీవితం నీకు కావాలా? ఈ జీవితం వదులుకుంటావా ప్రభు కోసం?